సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో హోలీ సంబరాలు జరుపుకున్నారు. సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో ఉత్సాహంగా హోలీ జరుపుకున్నారు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ డీజే పాటలకు స్టెప్పులు వేస్తూ ఎంజాయ్ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మంద పాండుతో కలిసి హరికృష్ణ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనలో సంక్షేమం వెళ్లి విరిసి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. నియోజకవర్గ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రజలందరికీ, ముఖ్యంగా సిద్దిపేట నియోజక ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ప్రతి ఒక్కరూ ఈ సంబరాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా సిద్దిపేట నియోజక ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ప్రేమానురాగాలతో హోలీ పండుగను జరుపుకోవాలని కోరుతా ఉన్నాను. మతాలకు అనుగుణంగా, కులాలకు అనుగుణంగా హోలీ పండుగను సిద్దిపేటలో అన్నదమ్ములు వాళ్ళ అక్కచెల్లెలు అందరూ కలిసి హోలీ పండుగలను సుఖశాంతులతో జరుపుకోవాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ హోలీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ యొక్క క్యాంప్ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి ఈ హోలీ సంబరాలను పురస్కరించుకొని మా యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మరియు సిద్దిపేట అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా ఒక మంచి శుభపరిణామం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిందంటే ప్రజలందరూ కూడా ఈరోజు శాంతియుతంగా జీవిస్తూ ఉన్నారు, ఎక్కడికి పోయినా సంతోషపడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి సంబరాల్లో వివిధ గ్రామాల నుంచి మరి స్థానిక ఉన్నటువంటి కార్యకర్తలు, లీడర్లు, మా యొక్క స్థానిక ఉన్నటువంటి మా యొక్క పూజ హరికృష్ణ గారు హృదయపూర్వక మరి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. యువ నాయకుడు మరి సిద్దిపేటలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు అహర్నిశలు క్యాంప్ కార్యాలయంలో ఉంటూ అనేక మందికి మరి వారి యొక్క బాధలు వింటూ వెంట వెంటనే వారికి సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాడు. ఈ హోలీ సందర్భంగా కూడా ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
కులమతాలకు అతీతంగా అందరూ ఏకమై జరుపుకునే హోలీ పండుగ సంబరాలు సిద్దిపేట జిల్లా ఉమ్మడి కొండపాక మండల వ్యాప్తంగా అంబరాన్ని అంటాయి. ప్రతి గ్రామంలో ఉదయం నుండి చిన్న పెద్ద తేడా లేకుండా ఒకరిపై ఒకరు రంగులను చల్లుకుని హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రంగులలో ఉండే అందాల వలె అందరి జీవితాలు సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా పలువురు ఆకాంక్షించారు.